ఈ రోజు రాత్రి రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడనుంది. గ్రహణం పూర్తి అయ్యాక మనం తప్పక చేయవలసిన పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మన పురాణాల ప్రకారం గ్రహణం అంటే ఛాయాగ్రహాలైన రాహువు, కేతువు సూర్యచంద్రుల్ని మింగినప్పటి కాలాన్ని గ్రహణం అంటారు. ఇక గ్రహణ సమయాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించే సమయాలు. ఈరోజు గ్రహణ స్పర్శాకాలం సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు అవుతుంది. ఇక గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు అవుతుంది. ఇక గ్రహణ మోక్షకాలం అర్ధరాత్రి పన్నెండు దాటితే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వస్తుంది కాబట్టి గ్రహణ మోక్షకాలం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఒకటి ఇరవై ఆరు ఏఎంకి అవుతుంది. ఇక ఆద్యంత పుణ్యకాలం వచ్చి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల రెండు సెకండ్ల పాటు ఉంటుంది. ఈ గ్రహణానికి ప్రతి ఒక్కరూ గ్రహణ నియమాలు తప్పకుండా పాటిస్తే అంతా శుభం కలుగుతుంది. కొంతమంది గ్రహణ సమయంలో నియమాలు పాటించటం మూఢనమ్మకమని కొట్టిపారేస్తారు. కానీ ఆ మూడు గంటలు ఈ భూమి మీద సూర్యుని ప్రసరణ సరిగ్గా లేక అనేక విషవాయువులు ఉద్భవిస్తాయి. అవి ఈ భూమి మీద జీవరాశి మొత్తంపై ప్రభావం చూపుతాయి. కాబట్టి ఈ మూడు గంటలు భోజనం మానుకొని గ్రహణ నియమాలు పాటించటం వల్ల మేలు జరుగుతుందే తప్ప నష్టమేమీ జరగదు. అంతేకాదు, గ్రహణం సమయానికల్లా పొట్టలో ఆహారం లేకుండా చేసుకోవాలి. గ్రహణం పట్టే సమయంలో పట్టు స్నానం చేయాలి. ఇక గ్రహణ కాలంలో ఇష్టదేవత మంత్రజపం చేయాలి. గ్రహణ సమయంలో మనం ఊరగాయ పచ్చళ్ళు, నిల్వ ఉండే ఆహారాలు, దినుసులు బియ్యంపై మరియు ఇంట్లో పూజామందిరంలో బీరువాలో ఉంచిన దర్బలు, ఇంటిపై ఉంచిన దర్బలు, ఇంటి గుమ్మానికి కట్టిన రావి ఆకులు మొత్తం కూడా గ్రహణం పూర్తి అయ్యాక తొలగించాలి. ఇలా తొలగించాకే విడుపు స్నానం లేదా మోక్ష స్నానం చేయాలి. అదేవిధంగా గ్రహణం తరువాత మన ఇంట్లో వండిన ఆహారాలు మిగిలి ఉంటే వాటిని పడవేసి తాజాగా వండుకొని తినటం మంచిది. ఎందుకంటే అవి విషంగా మారి ఉంటాయి. వాటిని తింటే భవిష్యత్తులో అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. కొంతమంది ఏం కాదు అని తిని చూపిస్తారు, కానీ దీని ప్రభావం అప్పటికి లేకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా గ్రహణానంతరం ఇంటిని శుద్ధి చేసుకోవాలి. దీనికి నీటిలో కర్పూరం, కల్లుప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఇంటిని శుభ్రపరచుకోవాలి. అదేవిధంగా పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. తరువాత పూజగదిలో దీపారాధన చేయాలి. జంజం వేసుకునే సాంప్రదాయం ఉన్నవారు గ్రహణం తరువాత తప్పనిసరిగా మార్చుకోవాలి. ఇంట్లో మరియు వ్యాపార సంస్థల్లో దిష్టిపోవటానికి గుమ్మడికాయలు కడతారు. వీటిని గ్రహణానంతరం తొలగించి కొత్తవి కట్టుకోవాలి. గ్రహణం తరువాత ఆవుకు పశుగ్రాసం, శనగలు, బెల్లం తినిపించి గోవుకు మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే వారికి శుభం కలుగుతుంది. గ్రహణం తరువాత మీరు ఉపయోగించే వాహనాలు అంటే కారు, బైక్, సైకిల్ ఇలా ఏదైనా వాహనాన్ని శుభ్రంగా కడిగి నిమ్మకాయలు కట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ముఖ్యంగా గ్రహణానికి ముందు కానీ గ్రహణం తరువాత కానీ గారెమండను తీసుకువచ్చి ఇంటి ముందు లేదా ఇంటిపైన పెట్టుకోవటం వల్ల ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష, నరపీడ పోయి ఇంట్లోని వారికి అన్ని శుభాలే కలుగుతాయి. కాబట్టి గ్రహణం తరువాత వీటిని తప్పకుండా పాటించండి. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వారికి బాగా అదృష్టాన్ని కలుగజేస్తుంది. ఆ నాలుగు రాసుల వాళ్ళు కూడా ఈ గ్రహణం వల్ల అద్భుతంగా ఆరు నెలల పాటు చక్రం తిప్పబోతున్నారు. ఆ నాలుగు రాసులు ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారమని చెప్తారు. గ్రహణ గోచార ప్రభావం ఆరు నెలల పాటు మీ రాశి మీద పనిచేస్తుంది. కాబట్టి మంచి ఫలితమైనా చెడు ఫలితమైనా ఎప్పుడైనా గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణ ఫలితం అనేది ఏ రాశి వారికైనా ఆరు నెలల పాటు విశేషంగా పనిచేస్తుంది. జ్యోతిష శాస్త్రపరంగా ఈ చంద్రగ్రహణం విశేషంగా యోగించే నాలుగు రాశుల్లో మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుండి లెక్కపెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం గ్రహణం ఏర్పడే కుంభరాశి మూడవ రాశి అవుతుంది. కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ధనుస్సు రాశి వాళ్ళకి ఆరు నెలల పాటు అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే అర్ధాష్టమ శని దోషం. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ఏది కలిసి రాక బాధపడుతున్నారు. ధనుసు రాశి వాళ్ళందరికీ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. ఆరు నెలల పాటు ఈ చంద్రగ్రహణం వల్ల ధనుసు రాశి వాళ్ళు చక్రం తిప్పుతారు. ప్రత్యేకంగా వీరు ప్రాపర్టీస్ కొనగలుగుతారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పోతాయి. అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండవ రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుండి లెక్కపెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం గ్రహణం వచ్చిన కుంభరాశి ఆరవ రాశి అవుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఈ గ్రహణం అద్భుతంగా యోగిస్తుంది. కన్యారాశి వాళ్ళు ఆరు నెలలు చక్రం తిప్పుతారు. ప్రస్తుతం కన్యారాశి వాళ్ళకి ఉన్న సమస్య ఏంటంటే గురుబలం లేదు. గురుబలం లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఈ గ్రహణం బిగ్ రిలీఫ్.
కన్యారాశి వాళ్ళకి ఆరు నెలలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరో స్థానంలో కన్యారాశి వాళ్లకు గ్రహణం వచ్చింది కాబట్టి ఈ ఆరు నెలల్లో కన్యారాశి వాళ్ళకి పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్యాలు తొలగిపోతాయి. భయంకరమైన శత్రువులు కూడా మిత్రులైపోతారు. అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్నటువంటి మూడవ రాశి ఏంటంటే వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుండి లెక్క పెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి పదవ రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి పదవ ఇంట్లో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ గ్రహణం తరువాత వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే వంద శాతం వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చాలా సంవత్సరాలుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వాళ్ళకి గ్రహణం తర్వాత ఆరు నెలల్లో బ్రహ్మాండమైన ప్రమోషన్ మీకు కలిసి వస్తుంది. మీకు కావలసిన చోటికి ట్రాన్స్ఫర్ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ కెరీర్లో చక్రం తిప్పుతారు. అంటే మీరు జాబ్ చేస్తే జాబ్లో లేదా బిజినెస్ చేస్తే బిజినెస్లో టాప్ పొజిషన్లో ఉంటారు. ఇలా వృషభ రాశి వాళ్ళకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కెరీర్ పరంగా టాప్ పొజిషన్లో ఆరు నెలల పాటు కూర్చోపెడుతుంది. కాబట్టి చక్రం తిప్పబోతున్న మూడవ రాశి వృషభ రాశి. ఆ తరువాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న ఆఖరి రాశి నాలుగవ రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి పదకొండవ స్థానంలో చంద్రగ్రహణం వస్తుంది. పదకొండవ స్థానం అంటే జ్యోతిష్యంలో దాన్ని మించిన గొప్ప స్థానం లేదు. అది లాభస్థానం అంటారు. ఆర్థికంగా మేషరాశి వాళ్లకు బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వాళ్ళు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుందని చెప్పొచ్చు. అంటే అంత అద్భుతమైన శుభ ఫలితాలు ఆరు నెలల పాటు మేషరాశి వాళ్లకు కలుగుతుంది. అంతటి బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఉంది. చక్రం తిప్పుతారు. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీ భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల ఆరు నెలల పాటు బ్రహ్మాండంగా చక్రం తిప్పి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అందుకోబోతున్న నాలుగు రాశులు ఏంటంటే ధనుస్సు రాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి. ఈ నాలుగు రాశుల వారు మాత్రం జాక్పాట్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన రాశి వాళ్ళు మాత్రం గ్రహణం సందర్భంగా గ్రహణం పూర్తయిపోయిన తరువాత గ్రహణ శాంతి చేయించుకోవటం, గ్రహణ దానాలు ఇచ్చుకోవటం ఇలాంటివి చేయటం ద్వారా సమస్త శుభాలు సిద్ధించుకోవచ్చు.